హాయ్ అండి మీరు చూస్తున్నారు పవర్ఫుల్ తాండా మరుగు అండి ఈ మరుగు మందు అనేది ఎవరికి పెట్టాలి ఈ మరుగు మందు వల్ల ఉపయోగాలు ఏంటి అని దాని గురించి తెలుసుకుందాము ఈ వీడియోలో మీరు చూస్తుంది పౌడర్ అండి ఈ పౌడర్ని వచ్చేసి మీరు ఎవరినైతే ఇష్టపడుతున్నారో మీరు ఎవరినైతే మీ వశపరచుకోవాలనుకుంటున్నారో వాళ్ళకి మందు పెడితే చాలు ఏ విధంగా పెట్టాలంటే మనం ఇది అన్నంలో కర్రీస్లో జ్యూసుల్లో కూల్ డ్రింక్స్లో పెట్టాలి రెండోది వచ్చేసి ఈ లిక్విడ్ అండి ఈ లిక్విడ్ని మనం ఎవరినైతే మీ వశపరచుకోవాలనుకుంటున్నారో వాళ్ళ బట్టలకి చెప్పులకి తలకి శరీర భాగాలకి పుయ్యాలండి ఈ రోజుల్లో చాలా అంటే చాలా ప్రధానమైన సమస్యగా మారిపోతుంది భార్య భర్తల మధ్య సమస్య కావచ్చు ఎన్నో రోజుల నుంచి ప్రాణాతి ప్రాణంగా ప్రేమించుకుంటున్న అమ్మాయి అబ్బాయి కావచ్చు అలాగే అత్తాకోడల మధ్య సమస్య కావచ్చు తల్లిదండ్రులు మాట విననే పిల్లల సమస్య కావచ్చు విపరీతంగా పెరిగిపోతుంది వాళ్ళను మన మాట వినే విధంగా అలాగే మనం మన వశపరుచుకునే విధంగా చేసుకోవచ్చండి ఈ మరుగు మందుతో చాలామంది యూట్యూబ్లో ఇరవై నాలుగు గంటల్లో పనైపోతుందని మూడు రోజుల్లో పనైపోతుందని ఫేక్గా ఇస్తున్నారు దయచేసి అలాంటి మాటలు నమ్మకండి ఈ మరుగుమందు స్వయంగా మా తాండా మా విలేజ్ ప్రాంతంలోనే అన్ని రకాల పవర్ఫుల్ మూలికలన్నీ సేకరించి ఒరిజినల్గా తయారు చేస్తామండి అంత పవర్ఫుల్గా ఉంటుంది ఈ మందు పెడితే చాలు ఎంత మొండి అయినా సరే మీకు లొంగాల్సిందే గురువుగారి నెంబరు పైన డిస్ప్లే మీద ఇచ్చాము ఈ నెంబర్కి ఫోన్ చేసి ఈ పవర్ఫుల్ ఒరిజినల్ మరుగు మందుని తీసుకు